హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులందరికీ భారీ గుడ్ న్యూస్, కేంద్రం కీలక నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలో బంపర్ బొనాంజా లభించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఉద్యోగుల డియర్నెస్ అవలెన్స్ డిఏని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. కనీసం 3% వరకు పెంచే యోచన చేస్తున్నట్టు సమాచారం. 2024 జూలై 1 నుంచి ఈ పెంచిన డిఏను అమలు చేసేలా ప్రణాళిక చేస్తుండగా ఈ మొత్తాన్ని సెప్టెంబర్ మాసంలో ఉద్యోగులకు అందించేందుకు కసరత్తు చేస్తుంది. 3% డిఏ అయితే ఖాయమని, అవకాశాన్ని బట్టి అది 4%కి పెంచవచ్చునని కూడా కేంద్ర వర్గాలు చెబుతున్నాయి. 3 నుంచి 4 వరకు డిఏ పెంపు కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ ప్రకటించే అవకాశం ఉందని, 3% పెంపును ధృవీకరించినప్పటికీ ద్రవ్యోల్బణ పరిస్థితిని బట్టి అది 4%కి కూడా పెరగవచ్చునని విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ప్రకటన ఎప్పుడు వచ్చినా జూలై 1వ తేదీ నుంచి అమలు చేస్తారు. జనవరిలో డిఏ 4% పెంచడం డిఏ 50%కి చేరింది. ఇప్పుడు 3% పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అదే జరిగితే 53%కి చేరుతుంది. ఆ క్రమంలో ఉద్యోగి డియర్నెస్ అవలెన్స్ 1,00,170 వరకు పొందవచ్చు. ఈ పెంపు గ్రేడ్ పే జీతం ఆధారంగా మారుతుంది. నాలుగో వేతన సంఘం సమయంలో డిఏ అత్యధికంగా 170%కి చేరుకుంది. 2024లో మార్చి ప్రభుత్వం డియర్నెస్ అవలెన్స్ 4% పెంచింది. దీంతో ఈ మొత్తం బేసిక్ పేలో 50%కి చేరింది. పెన్షనర్లకు ఇచ్చే డియర్నెస్ రిలీఫ్ కూడా 4% పెరిగింది. సాధారణంగా జనవరి, జూలై నుంచి అమల్లోకి వచ్చే డిఏ, డిఆర్ సంవత్సరానికి 2 సార్లు సవరిస్తారు. ఎనిమిదో వేతన సంఘాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు, కార్మికుల సమాఖ్య డిమాండ్ చేస్తున్నాయి. దీనిపై ఆర్థిక శాఖ సహాయక మంత్రి పంకజ్ చౌదరి జూలై 30న రాజ్యసభకు లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. ఈ ఎనిమిదవ సంఘం ఏర్పాటుకు ప్రస్తుతం ఎలాంటి ప్రణాళికలు లేవని కేంద్ర మంత్రి తెలిపారు. ఏడవ వేతన సంఘం 2014 ఫిబ్రవరిలో ఏర్పాటు చేశారు. దీని సిఫారసులను 2016 జనవరి 1 నుంచి అమలు చేశారు. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగ జీతాలను సమీక్షించడానికి, సవరించడానికి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కొత్త పే కమిషన్ ఏర్పాటు చేస్తారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.